హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కీలక G.O విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తాత్కాలిక ఉద్యోగులుగా పనిచేసినటువంటి వారిని అందరినీ క్రమబద్ధీకరించి రెగ్యులేషన్ తర్వాత పాత సర్వీస్ ఏదైతే సర్వీస్ను కూడా లెక్కించి పింఛన్ ఇవ్వాలని చెప్పేసి అడగడం కుదరదని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక శాఖ స్పష్టం చేసింది అనమాట. ఎందుకంటే ఈ మేరకు ఉద్యోగ నియామకాలు, సర్వీసు ఇవన్నీ కూడా క్రమబద్ధీకరించి దాని తర్వాత వేతన విధానానికి సంబంధించి చట్టానికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ కూడా జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక శాఖ ప్రతిపాదనలు అయితే పంపడం జరిగిందనమాట. సో ఏం చెప్తున్నారు ఏంటంటే ఉమ్మడి ఏపీ ప్రభుత్వం 1994లో ఈ చట్టం అనేది తెచ్చిందనమాట. ఆ తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత దీన్ని అమలు చేస్తున్నారు. అంటే ఏదైనా ప్రభుత్వ శాఖలో కనుక ఖాళీగా పోస్టులు ఉన్నప్పుడు మాత్రమే ఇక ఈ చట్టం అనేది ప్రకారం 1994 ఏప్రిల్ 22న ఉమ్మడి ఏపీ ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. కాబట్టి దీని అర్థం తాత్కాలిక ఉద్యోగులను ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో క్రమబద్ధీకరించి తర్వాత గత సర్వీసు తాత్కాలిక కాలాన్ని కూడా పింఛన్ కోసం పరిగణలోకి తీసుకోవడం కాదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన ప్రతిపాదనలో ఆర్థిక శాఖ అయితే స్పష్టం చేసింది అనమాట. సో ఎందుకంటే ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే ఆ ఉద్యోగులకు పాత పింఛన్లు అనేది ఇవ్వడం వీలు కాదనే విధంగా చెప్తున్నారు అనమాట. ఎవరికి ఇస్తున్నారు లేరు ఏంటన్నది. 2004 సెప్టెంబర్ 1 తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారికి నూతన పింఛన్ విధానం అనగా అమల్లోకి వచ్చింది. అయితే అంతకుముందు తాత్కాలిక ఉద్యోగులుగా పనిచేసిన వారి ఆ తేదీ తర్వాత క్రమబద్ధీకరిస్తే వారు ముందు సర్వీస్ను కూడా లెక్కించి పాత పెన్షన్ పథకంలో చేర్చాలని హైకోర్టును అయితే వారు ఆశ్రయిస్తున్నారనమాట. సవరించిన పింఛన్ సంబంధించి నియమావళి 1980లో స్పష్టత లేదని, క్రమబద్ధీకరించిన ఉద్యోగులకు పాత పెన్షన్ కూడా ఇవ్వాలని కోర్టు అనేది ఆదేశాలు అయితే ఇస్తుంది. అయితే నేపథ్యంలో ఇక 2004 సెప్టెంబర్ 1వ తేదీకి ముందు తాత్కాలిక కాంట్రాక్ట్, అదేవిధంగా హడక్ కావచ్చు, దినసరి వేతనాలు, NMR కావచ్చు, లేదా కాంటిజెంట్ ఏ పేరుతో తాత్కాలిక ఉద్యోగాలు పనిచేసిన వారిని ఉద్యోగులు క్రమబద్ధీకరించిన తర్వాత పాత సర్వీస్ను ముఖ్యంగా లెక్కించి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పి అడగడం సరికాదని చెప్పేసి ఆర్థిక శాఖ కూడా వివరించింది అనమాట, వివరించింది. ఇలా క్రమబద్ధీకరించినటువంటి వారందరికీ పాత పెన్షన్ వర్తింపజేస్తే ప్రభుత్వం పైన 20,000 కోట్ల వరకు అదనపు ఆర్థిక భారం పడుతుందని చెప్పేసి అంచనా వేసింది. తాత్కాలిక ఉద్యోగ కాలాన్ని పింఛన్ లేదా సర్వీసు బెనిఫిట్స్ కోసం లెక్కించరాదంటూ సుప్రీంకోర్టు 2023 మార్చి ఏదైతే 3న ఇచ్చిన తీర్పులో స్పష్టం చేసినట్లు ఆర్థిక శాఖ అయితే తెలియడం జరిగిందనమాట. ఈ మేరకు చట్టాన్ని సవరణలో అంటే ఆర్డినెన్స్ సంబంధించి జారీ చేయాలని చెప్పేసి సూచనలు చేసింది. ఇక రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో సైతం 1994 చట్టాన్ని సవరణ చేసినట్లయితే తెలియజేసే ప్రయత్నం చేశారు. మొత్తం మీద అయితే క్రమబద్ధీకరించిన తేదీ నుంచి మాత్రమే సర్వీస్ లెక్కింపు కానీ వారికి మాత్రం ఆ ఉద్యోగులకు పాత పెన్షన్ అనేది వీలు కాదని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చింది.